హాయ్, హలో, నమస్తే, welcome to V59 NEWS. ఈరోజు కామారెడ్డి జిల్లా పిట్లం మండలం మద్దెలచెరువు గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కళావతి నడిపి గంగారాం గారు నామినేషన్ వేయడం జరిగింది. అన్న చెప్పండి అన్న, గ్రామంలో ప్రచారం ఎలా కొనసాగుతుంది? ప్రజలు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు?
ఇప్పుడైతే అంత మంచిగా ఉన్నది. అంతగా ఇక్కడ అందుబాటులో ఉంటాం కాబట్టి అంత మంచిగా ఉన్నది ప్రజల్లో.
రైట్. అన్న, గ్రామంలో ఉన్న అతిపెద్ద సమస్య ఏది? మీరు సర్పంచ్గా గెలిచిన తర్వాత ఆ సమస్యని ఎలా పరిష్కరిస్తారు?
ఇంతకుముందు నీటి సమస్యలు ఉండే, కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే నీటి సమస్యలు 2 ఏళ్ళలో తీరిపోయినాయి. ఇప్పుడు సర్పంచ్ కాగానే సీసీ రోడ్లు, హౌసింగ్లు, 10 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉండే, ఏమి ఇయ్యలేదు. కాబట్టి ఇప్పుడు 2 ఏళ్ళల్లో ఒక 25 ఇండ్లు శాంక్షన్ అన్నీ కట్టుడు అయిపోతున్నది. ఇంకొక 25 ఇండ్లు మా ఎమ్మెల్యే సాబ్ తోట లక్ష్మీకాంతరావు ఇస్తా అని చెప్పిండు. ఓకే.
రైట్. సర్పంచ్ అభ్యర్థిగా గ్రామ ప్రజలు మిమ్మల్నే ఎందుకు ఓటేయాలి, మిమ్మల్నే గెలిపించాల్సిన అవసరం ప్రజలకు ఎందుకు ఉంది అన్న దానికి మీరేం సమాధానం చెప్తారు?
ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ మంచిగా ఉన్నది, అభివృద్ధి అన్ని చేస్తున్నాయి, అన్ని పథకాలు మంచిగా ఉన్నాయి. కాబట్టి ఇక్కడ నేను లోకల్ అందుబాటు ఉంటా. మా కార్యకర్తలు అందరూ మంచి ఉండమంటే ఇక్కడ నిలబడడం జరిగింది.
రైట్. గ్రామంలో యువకులు, మహిళల సంఖ్య కూడా ఎక్కువగా ఉంది. గెలిచిన తర్వాత వాళ్ళ కోసం ఎలాంటి ప్రణాళికలు అనేది మీరు ముందుకు తీసుకొని వస్తారు?
ఇప్పుడు లేడీస్ ఆడోళ్ళకు డ్వాక్రా గ్రూపుల ఉచిత జీరో వడ్డీలా ఇస్తుర్రు లోన్లు. కాబట్టి అందరు ఆడోళ్ళు అందరూ ఒకటి ఇక్కడ ఉన్నారు.
రైట్. యువకుల కోసం ఎలాంటి ప్రణాళికలు ఉంది?
కంప్యూటర్ లైబ్రరీ పెట్టాలని అందరు యూత్ పిల్లగాళ్ళు అందరూ కోచింగ్ పిచ్చి హైదరాబాద్ అవసరం లేకుంటే ఇక్కడనే కొనసాగిద్దామని అనుకుంటున్నాం.
రైట్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సంక్షేమ పథకాలు గ్రామంలో ఇంటింటికి చేర్చడంలో మీరు ఎలాంటి పాత్రలు తీసుకుంటారు?
అన్ని దగ్గరుండి తీసుకుంటాం. ఏది కానీ హౌసింగ్ కానీ, సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, పింఛన్లు కానీ అన్నీ తీసుకుంటాం దగ్గరుండి.
రైట్. గ్రామం అన్నాకలా కొన్ని కొన్ని సమస్యలు అనేది ఉంటాయి. కాబట్టి సర్పంచ్ అభ్యర్థిగా మీరు గెలిచిన తర్వాత గ్రామ ప్రజలు ఎవరైనా మీ దగ్గర ఒక సమస్యతోటి వచ్చినప్పుడు దాన్ని మీరు ఎలా పరిష్కరిస్తారు? లేకుంటే ఈయన మా పార్టీ వాడు కాదు, నేను న్యాయం చేయను అన్నట్టుగా ఏదన్నా ఉందా మీ దగ్గర?
లేదు, అట్లేం లేదు. అందరికీ దగ్గరుండి న్యాయం అయ్యేటట్టు చూస్తాం. ప్రతి విలేజ్ అన్నప్పుడు అందరికీ చిన్న పెద్ద కయ్యాలు అన్నీ ఉంటాయి ఇక్కడ. అన్నీ సమానంగా చూస్తామని అనుకుంటున్నా.
రైట్. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గ్రామ ప్రజలకు, ఓటర్లకు ఫైనల్గా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ కత్తెర గుర్తుకేసి నాకు బాగా మెజార్టీతో గెలిపేయాలని అందరికీ నమస్తే చేస్తున్నా.
రైట్. ఇది అయితే బండపల్లి, మన మద్దెల చెరువు గ్రామంలో అనేక సమస్యలు ఉండే. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే 2 ఏళ్లలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం జరిగింది. అయితే సర్పంచ్ అభ్యర్థిగా గెలిచిన తర్వాత కూడా ఇంకా గ్రామంలో కొన్ని కొన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి సర్పంచ్ అభ్యర్థిగా వాళ్ళని గెలిపిస్తే మరింత అభివృద్ధి దిశగా అనేది నడిపిస్తామని కళావతి గారి, గంగారాం గారి మా ఇంటర్వ్యూలో తెలుసుకున్నాం. కెమెరామ్యాన్ సుభాష్తో V59 NEWS signing off.